నమస్తే, welcome to SP news. Andhra Pradesh media professionals association ఆధ్వర్యంలో సోమవారం రాత్రి చిట్టినగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై వైవీపీ గుండాల దాడికి నిరసనగా జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీఏఎంపీ రాష్ట్ర అధ్యక్షులు వీర్ల శ్రీరామ్ యాదవ్, రాష్ట్ర నాయకులు ఏమినేని వెంకటరమణ, పసుపులేటి చైతన్య, నగర ప్రధాన కార్యదర్శి గుర్రం శ్రీనివాసరావు, కోట రాజా, జర్నలిస్టు మిత్రుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఏవివి శ్రీనివాసరావు, స్థానిక విలేకరుల నూరగాని వీరు, వి ఫణికుమార్ తదితరులు పాల్గొన్న ఈ నిరసన ప్రదర్శన అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి చిట్టినగర్ మరుపిల్ల చిట్టి విగ్రహం వరకు సాగింది. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడిని జర్నలిస్ట్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నామని, అదేవిధంగా జర్నలిస్టుల రక్షణకు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తొలుత ఏపీఎంపీఏ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ నిరసన ప్రదర్శనలో వివిధ పత్రికల్లో పనిచేస్తున్న పాత్రికేయులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేరు ఏమినేని వెంకటరమణ, రాష్ట్ర కార్యదర్శిని ఏపీఎంపీఏకి. అయ్యా, ఎవరు ఏ ప్రభుత్వంలో ఉన్నా మీ చరిత్రకు ఆధారాలు మాత్రము పత్రికలు, ఫోటోగ్రాఫర్లు మాత్రమే. అన్నా మా ఫోటో రాలేదు, అన్నా మా మ్యాటర్ రాలేదని పదే పదే తెల్లారివాడికి ఫోన్లు చేస్తుంటారు. మరి మీ మ్యాటర్ రావాలన్నా, మీ ఫోటోలు రావాలన్నా ఫోటోగ్రాఫర్లు పరుగులు తీయాల్సిందే. విలేకరులు కూడా రిస్క్ తీసుకుని మీ మధ్యలోకి వచ్చి ఫోటో వార్తలు రాయాల్సిందే. ఇలా కీలక పాత్ర వహించే విలేకరుల మధ్య ఓ తరిమి తరిమి కొడతాం అంటే అసలు మీరు మనుషులా లేదా పశువులా అనే ఆలోచన ఇప్పుడు మాకు కలుగుతుంది. ఏదైనా ఏ ప్రభుత్వమైనా సంక్షేమ పథకాలు కానీ ఏదైనా కానీ మీరు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తర్వాత తరాలకి అందించేది, అందించడానికి సాక్షిభూతాలైనటువంటి ఈ ఫోటోగ్రాఫర్లు తీసిన ఫోటోలు, మేము రాసిన రాతలు మా మీదే దౌర్జన్యం చేసే స్థాయికి మీరు ఎదిగారంటే మీరు మానసికంగా ఎదగలేదు. ఇప్పటికైనా మంచిగా ఆలోచించి ఫోటోగ్రాఫర్ల మధ్య విలేకరుల మీద ఎలాంటి దాడులు జరగకుండా మీరు మిమ్మల్ని సంస్కరించుకుంటే బాగుంటుంది, తర్వాత రాష్ట్రాన్ని సంస్కరించుకోవడం బాగుంటుందని సలహా ఇస్తున్నాం. చరిత్రకు ఆధారాలు మాత్రము పత్రికలు, ఫోటోగ్రాఫర్లు మాత్రమే. అన్నా మా ఫోటో రాలేదు, అన్నా మా మ్యాటర్ రాలేదని పదే పదే తెల్లారివాడికి ఫోన్లు చేస్తుంటారు. మరి మీ మ్యాటర్ రావాలన్నా, మీ ఫోటోలు రావాలన్నా ఫోటోగ్రాఫర్లు పరుగులు తీయాల్సిందే. విలేకరులు కూడా రిస్క్ తీసుకుని మీ మధ్యలోకి వచ్చి ఫోటో వార్తలు రాయాల్సిందే. ఇలా కీలక పాత్ర వహించే విలేకరుల మధ్య ఓ తరిమి తరిమి కొడతాం అంటే అసలు మీరు మనుషులా లేదా పశువులా అనే ఆలోచన ఇప్పుడు మాకు కలుగుతుంది. ఏదైనా ఏ ప్రభుత్వమైనా సంక్షేమ పథకాలు కానీ ఏదైనా కానీ మీరు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తర్వాత తరాలకి అందించేది, అందించడానికి సాక్షిభూతాలైనటువంటి ఈ ఫోటోగ్రాఫర్లు తీసిన ఫోటోలు, మేము రాసిన రాతలు మా మీదే దౌర్జన్యం చేసే స్థాయికి మీరు ఎదిగారంటే మీరు మానసికంగా ఎదగలేదు. ఇప్పటికైనా మంచిగా ఆలోచించి ఫోటోగ్రాఫర్ల మధ్య విలేకరుల మీద ఎలాంటి దాడులు జరగకుండా మీరు మిమ్మల్ని సంస్కరించుకుంటే బాగుంటుంది, తర్వాత రాష్ట్రాన్ని సంస్కరించుకోవడం బాగుంటుందని సలహా ఇస్తున్నాం.